గొప్ప మహాదేవుని మందిరము. ఆమేన్, హల్లెలూయా. మందిరము అంటే అమ్మా ఒక మాట చెప్తుంటున్నాను బైబిల్ గ్రంథములో. మందిరము మనిషి ప్రశాంతగా, మనిషి క్షేమకరంగా ఉండాలంటే మందిరాలు ఉండాలి. ప్రతి గ్రామములో మందిరం ఉండాలి. ప్రతి ఊర్లో ఒక బడి ఉండాలి. మంచిగా చదువుకున్న వాడు ప్రయోజకుడు కలెక్టర్ అవుతాడు. మంచిగా చదువుకున్నవాడు డాక్టర్ అవుతాడు. ప్రతి వ్యక్తి మంచిగా చదువుకున్నవాడు పెద్ద పెద్ద ఆఫీసర్ అవుతారు. మందిరముకు వచ్చిన వాడు ఏమవుతాడు? మందిరము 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 అనగా పరిశుద్ధ గ్రంథములో ఇది మహాదేవుని మందిరము. దేవునికి స్తోత్రము, హల్లెలూయా. మందిరము అనగా ఒక మాట చెప్తాను, నీ హృదయమే ఒక మందిరము, దేవాలయము. నీ మందిరము అంటే నీ ఇల్లు ఒక దేవాలయంలాగా ఉండాలి. నీ ఇంట్లో పాపము చోటు ఉండకూడదు, నీ ఇంట్లో అబద్ధానికి చోటు ఉండకూడదు. నీ ఇల్లు దేవుని మందిరముగా ఉండాలి. నీ ఇంట్లో ఎంత ఘోరంగా ఉంటున్నదంటే ఆ ఇంట్లో కుంపటిగా ఉంటుంటున్నది. కారణం ఏంటంటే అది ఆ ఇంట్లో పిల్లలు క్షేమకరంగా ఉండాలి, ఆ భర్త క్షేమకరంగా ఉండాలి, మంచి పంటలు పండాలి. అందుకే మహాదేవుని మందిరము అది రాళ్ళ చేత కట్టబడిన మందిరము. ఆ మందిరం ఎవరు కట్టారో మీరు ఆలోచన చేయండి. ఆ మందిరము కట్టడానికి రాయి మీద రాయి అంటే సజీవమైన రాళ్ళగా మనము మారాలి. రాయి మీద రాయి కట్టబడి మందిరం, ఇగో ఎన్ని రాళ్ళతో ఎన్ని ఇటుకలతో మందిరం కట్టబడ్డాది. చచ్చిపోయిన రాళ్ళు కూడా ఉంటాయి, సజీవమైన రాయి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. సజీవమైన రాయి, ఆ రాయి యేసుక్రీస్తుల వారికి నేను జ్ఞాపకం చేస్తున్నా. ఆ రాయి సజీవమైన రాయి. అందుకే ఇది మహారాజుల చేత మహాదేవుని మందిరము. అది గొప్ప గోడతో కట్టబడినటువంటి మ్రానులు కట్టబడినట్టు. అందుకే ఇది తొమ్మిదవ వచనం, ఈ మందిరము కట్టబడినట్లు ఈ ప్రాకారం నిలుపుటకు ఎవరు మీకు సెలవిచ్చిరని అక్కడ ఉన్న పెద్దలను అడిగితిమి. దేవుని మందిరము ఎవరు కట్టడానికి దేవుడు సెలవివ్వాలి.